నమస్తే. ఎన్నో విషయాలు మెగా9 భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అలాగే మెగా9 హెల్త్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ మనకి విశ్వం మాస్టర్ ఇస్తూ ఉన్నారు. మనందరికీ సుపరిచితులు. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి, అలాగే భక్తిలో కూడా కొన్ని కొన్ని విషయాలు కొంతమంది చెప్తూ ఉంటే వింటూ ఉంటే మనకి 100% నమ్మాలనిపిస్తుంది. గతంలో కూడా చెప్పాను నేను, మీరు గతంలో కూడా ఇంటర్వ్యూస్ చూస్తే లేదా ప్రోగ్రామ్స్ చూస్తే అర్థమవుతుంది. విశ్వం మాస్టర్ గారి గురించి నేను ప్రతిసారి ఇదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే ప్రయాణం ఇప్పుడు మొదలైంది కాదు, కొన్ని సంవత్సరాల కిందటే మొదలైంది. సో విశ్వం మాస్టర్ గారు చెప్పిన చాలా విషయాలు కూడా ప్రభావితం అయ్యేలా ఉంటాయి. ఎందుకంటే అవి నిజాలు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే 100% సక్సెస్ మన తలుపు తడుతుంది, మన భుజం తడుతుంది. విశ్వం మాస్టర్ చెప్పే మాటల్ని శ్రద్ధగా వినండి. గత ఎపిసోడ్స్ని మీరు కంటిన్యూగా వాచ్ చేస్తే ఈరోజు నేను చేసే ఈ ప్రోగ్రామ్కి ఒక పూర్ణత్వం అనేది వస్తుంది. ఎందుకంటే మీరు మధ్యలో కనుక ప్రోగ్రామ్స్ని కనుక చూస్తే దీనికి దానికి సంబంధం ఉంటుంది కాబట్టి మధ్యలో చూస్తే బోధపడకపోవచ్చు. కానీ కంటిన్యూగా మీరు వీడియోస్ చూడటం వల్ల ఈ బెనిఫిట్ ఉంటుంది. రిచ్ మైండ్ సెట్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. గతంలో కొన్ని ఎపిసోడ్స్ చేసాం. ఈరోజు కూడా దానికి సంబంధించి మరింత సవివరంగా వివరించే ప్రయత్నం చేస్తారు. శ్రద్ధగా వినండి. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
మనం ఆలోచనలకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయని, ఆ రూల్స్ ఇలా ఉంటాయని ఫస్ట్ వీడియో ద్వారా నిజంగా కొన్ని ఒక షాకింగ్ ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక రకంగా చెప్పాలి అంటే నిజమే కదా అనిపిస్తుంది. అంటే మనం ఎలా అయితే మౌల్డ్ చేస్తూ ఉంటామో, ఎలా అయితే చెప్తూ ఉంటామో దానికి అలా ఊహకి అలాగే అనిపిస్తుంది, నిజమేనేమో అనిపిస్తుంది. సో మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అది నిజమే. మనం లోపల అంతర్లీనంగా ఏదైతే అనుకుంటున్నామో అదే బయటికి కనిపిస్తుంది. సో సెకండ్ రూల్ ఏంటి మన ఆలోచనలకి, రిచ్ మైండ్ సెట్కి?
ఎస్, సెకండ్ రూల్ ఏం చెప్తుందంటే, దేని గురించి స్పృహతో భావోద్వేగంతో భావన చేస్తామో అదే కనిపిస్తుంది.
వన్స్ అగైన్ మళ్ళీ చెప్పండి.
ఓకే, మనం దేని గురించి స్పృహతో, నాకు ఇది స్పృహతో అంటే ఎరుకతో,
స్పృహతో, ఓకే. అవును. స్పృహ అంటే ఓకే.
ఈ స్పృహతో నాకు ఇది కావాలి, ఈ వస్తువు కావాలి, ఈ వ్యాపారం చేయాలి అని స్పృహతో, నాకు పర్టికులర్గా నాకు ఇదే కావాలి అని భావోద్వేగంతో ఫీల్ అవుతాం మనం.
స్పృహతో అనుకుంటాము.
ఫీలింగ్ ఉంటుంది. పిల్లలు మనం చెప్తున్న దాన్ని వాళ్ళు ఫీల్ అవ్వరు, వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
నాకు ఫీలింగ్ ఉన్నది నేను చేస్తా. బయట కనపడేటప్పుడు పిల్లలు ఎందుకు అలా బిహేవ్ చేస్తుంటారంటే వాళ్ళు దానికి ఫీల్ అవుతారు.
ఓకే.
ఆ ఫీలింగ్ మీద మన జీవితం నడుస్తూ ఉంటుంది.
రైట్.
నేను ఫీల్ అవ్వట్లేదు అంటే ఆ పని చేయలేను నేను. ఒకవేళ చేసినా బలవంతంగా చేసినట్లు ఉంటుంది.
ఫీల్ అవ్వరా, ఫీల్ అవ్వు, ఈ నువ్వు చేస్తున్న ఈ పనిని ఫీల్ అయ్యి చేయమంటారు కదా. ఆ ఫీల్ అయ్యి చేయడంలో నువ్వు ఓన్ చేసుకో అంటాం కదా మామూలుగా. నువ్వు ఓన్ చేసుకున్నంటే ఫీలింగ్ లేకపోతే ఓనింగ్ ఎక్కడ వస్తుంది కదా.
<laughs>
నాకు నేను చేయాలన్న ఫీలింగ్ నా లోపల ఉన్నప్పుడు ఆ వర్క్ని నేను ఓన్ చేసుకోగలను కదా. మనకది ఓన్ చేసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. దాన్ని ఏమంటున్నారంటే ఇక్కడ దేని గురించి స్పృహతో ఇది నాకు కావాలి, ఇది నేను చెయ్యాలి అని స్పృహతో భావోద్వేగంతో ఫీల్ అయ్యి చేస్తే అదే కనిపిస్తుంది మనకి. మన లైఫ్లో అదే ఉంటుంది. లోపల మనం ఏదైతే ఫీల్ అవుతున్నామో అది మన లైఫ్లో ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే గాల్లో మేడలు కడుతూ ఉంటాం మనం, ఊహలు ఇలా జరగాలి, అలా జరగాలి, ఇలా కట్టుకోవాలి, అలా కట్టుకోవాలి, ఇలా ఉండాలి అంటుంటాం కదా. ఇవన్నీ ఊహలు మాత్రమే, ఇవన్నీ ఊహలు. ఈ సెకండ్ రూల్ ఏం చెప్తుందంటే ఆ ఊహల్లో ఉన్న వాటిని ఒకదాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే వస్తుంటాయి, రకరకాలుగా వస్తుంటాయి. రకరకాల కార్లు వెళ్తుంటాయి, రకరకాల బంగ్లాలు చూస్తుంటాం, రకరకాల వ్యక్తుల్ని చూస్తుంటాం. మనం పర్టికులర్గా అందులోంచి ఒక ఆబ్జెక్ట్ని తీసుకున్నాం అనుకోండి, అది మనం ఫీల్ అయ్యామనుకోండి, ఇందులో ఉంటే, ఇలా ఉంటే నా లైఫ్ బాగుంటుంది, ఈ కెరీర్, ఈ బిజినెస్, ఈ ఆపర్చునిటీ నాకు కనుక దొరికితే నేను లైఫ్లో సక్సెస్ అవుతానన్న ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది 100% సక్సెస్ అవుతుంది. సో దానికి ఆ ఊహల్లో రకరకాల ఊహలు వస్తుంటాయి కదా, ఆ ఊహల్లోంచి ఒకదాన్ని తీసుకుని దానికి మన ఫీలింగ్ యాడ్ చేయాలి. ఫీల్ అయినప్పుడు ఖచ్చితంగా అది మన లైఫ్లోకి రావడానికి అవకాశం ఉంది. ఇలా చాలామంది, చిన్న ఎగ్జాంపుల్, మన ఇళ్లల్లో మా హౌస్లో అందరం హ్యాపీగా టుగెదర్ కలిసిమెలిసి ఫ్రెండ్లీగా ఉండాలి అని కోరుకుంటుంటాం కదా. కానీ దీన్ని ఎవరు మళ్ళీ వెంటనే దాన్ని డిస్టర్బ్ చేస్తున్నారంటే సేమ్ మన సెకండ్ థాట్ వచ్చి వెంటనే డిస్టర్బ్ చేస్తుంది. ఆ ఊహల్లో నుంచి వచ్చినటువంటి ఒక థాట్ని మనమే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఏం మాట్లాడుకుంటాం అంటే జనరల్గా మా ఇల్లు చాలా ప్రశాంతంగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఆనందంగా జీవించాలి అని అనుకుంటూ ఉండగానే, అబ్బా మా ఇంట్లో వాళ్ళు నాకు సహకరించట్లేదు, నా లైఫ్ పార్ట్నర్ నాకు సపోర్ట్ చేయట్లేదు, నేను ఒక బిజినెస్ చేస్తానంటే ఆమె ఒప్పుకోవట్లేదు అని అంటున్నాడు కదా. ఇది సెకండ్ లెవెల్లో ఎప్పుడైతే వెంటనే దాన్ని డివేట్ చేస్తున్నాడో అది యాక్సెప్ట్ చేస్తుంది అనమాట.
దాన్ని తొలగించుకుని పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించాలని ఈ రూల్ చెప్తుంది.
ఓకే.
ఫీల్ అవుతున్నాడు కదా, అబ్బా ఒప్పుకోవట్లేదు అంటున్నాడు, ఈ ఫీలింగ్ రియల్ అవుతుంది.
ఓకే.
ఊహించాడు, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఇలాంటి కారు కొంటే బాగుంటుంది, ఇలాంటి ఇంట్లో ఉంటే బాగుంటుంది అని అంటాం కదా. కానీ రియలిస్టిక్గా అలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు మనం ఫీల్ అవుతాం, బా ఎంత బాగుంది ఇల్లు. ఆ ఫీలింగ్ రియల్గా మనకున్నప్పుడు అలాంటి ఇంటిని, అలాంటి కార్ని, మన ఫ్రెండు ఒక రిచ్ మంచి లగ్జరీ కారులో వచ్చాడనుకోండి, దానిలో కూర్చోగానే ఒక ఫీల్ వస్తుంది మనకి కదా, అది రియాలిటీలోకి వస్తుంది, అది సక్సెస్ అవుతుంది.
రైట్. ఓకే.
ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ థాట్కి ఒకదానికొకటి క్లాష్ వస్తుంది. ఫస్ట్ థాట్ వచ్చింది కదా, ఒక ఇమాజినేషన్లోకి వెళ్ళాం, ఇలా ఉంటే బాగుంటుందని, వెంటనే నువ్వే కదా దాన్ని క్రాష్ చేస్తున్నావు, ఢీ కొట్టుకుంటున్నాయి.
అవును. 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 క్రాష్ చేస్తుంది.
నీ ఆలోచన, మొదటి ఆలోచనకి రెండో ఆలోచన ఢీ కొట్టబడుతుంది.
రైట్.
ఈ క్లాష్ రాకుండా చూసుకోమని ఈ రూల్ చెప్తుంది.
ఓకే. సో దేని మీద అయితే మీరు ఆలోచన చేశారో దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండాలి.
ఉండాలి, దాన్ని నువ్వు నిజంగా ఫీల్ అవ్వాలి. మా ఇంట్లో అంతా హ్యాపీగా ఉంటాం, కలిసిమెలిసి ఫ్రెండ్లీగా ఉంటాం, ఇది మేము క్లాస్లో ప్రాక్టీస్ చేయిస్తాం.
రైట్. ఓకే.
రియల్ లైఫ్లో, రియాలిటీలో ఆ ఇంట్లో ఆ వాతావరణం ఉండకపోవచ్చు. ఆ రిలేషన్షిప్లో కానీ, బిజినెస్లో కానీ, కస్టమర్ రిలేషన్షిప్లో కానీ, సేల్స్లో కావచ్చు, ఎనీవేర్ ఆ సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. ఆ ఫస్ట్ థాట్ మీదనే స్టిక్ ఆన్ అయి ఉండి వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తాము.
రైట్.
మైండ్ సెట్ ఎస్ అవుతుంది, నువ్వు అయి తీరుతుంది అని కొన్ని అఫర్మేషన్స్, ప్రాక్టీసెస్ చేయిస్తాం అనమాట.
ఓకే. అయి తీరాలి.
ఎప్పుడైతే వ్యతిరేక ఆలోచన వచ్చి దీన్ని ఢీ కొడుతుందో, క్లాష్ అవుతుందో, ఈ క్లాష్ చేసిందే ఎక్కువ ఫీలింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఫస్ట్ది ఇమాజినేషన్, దానికి ఫీలింగ్ లేదు. ఇమాజిన్ చేస్తున్నా ఉంటే బాగుంటుంది అంటున్నావు, కానీ దానికి నీ ఫీలింగ్ యాడ్ అవ్వట్లే. ఇప్పుడు ఈ నెక్స్ట్ టైం వచ్చి అబ్బా ఇది రియాలిటీ జరగట్లేదు, దీన్ని ఫీల్ అవుతున్నావు, ఇదే కంటిన్యూ అవుతుంది.
ఓకే. ఎస్.
అర్థమైందా? ఈ రూల్ తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే
ఎప్పుడూ ఒకటే థాట్తో ఉంటారు.
పాజిటివ్ థాట్ని కంటిన్యూగా దాన్నే పట్టుకుంటారు.
ఓకే.
జరిగి తీరుతుంది అనే దాని మీద స్టిక్ ఆన్ అయి ఉంటే దానికి ఫీలింగ్ యాడ్ చేస్తే సక్సెస్ అవుతుంది.
రైట్. ఓకే.
ఇంకా దీనికి నెగిటివ్ థాట్ని వదిలిపెట్టి పాజిటివ్ థాట్ని పట్టుకుని కంటిన్యూ చేస్తే I'm successful, I'm successful అనే ఫీలింగ్ని కనుక దానికి యాడ్ చేస్తే 100% సక్సెస్ అవుతుంది.
రైట్. సో దీనికి బెస్ట్ ఎగ్జాంపులే, ఈ వీడియోకి బెస్ట్ ఎగ్జాంపులే Viswam master. I'm successful. ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాను, మొత్తానికి నేను ఆ థాట్తో ఉన్నాను కాబట్టి విశ్వం మాస్టర్ గారితో ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాను. సో మీకు ఇది కనెక్ట్ అయిందని అనుకుంటున్నాను. ఎక్కడా కూడా సెకండ్ థాట్ రాకుండా ఏదైతే మీకు ఆలోచన వచ్చిందో ఆ ఆలోచన మీద స్టిక్ ఆన్ అయి ఉండి 100% దాని మీద మీరు కృషి చేస్తే ఫలితం మీ సొంతం అవుతుంది. వీడియో చాలా బాగుంది కదా, నచ్చింది కదా, అందరికీ షేర్ చేయండి, మరి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. థర్డ్ రూల్ ఏంటో తెలుసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో. నమస్తే.